సభలో ప్రత్యేక హోదా ఇస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీతో సంతకం చేయించాలని డిమాండ్ చేస్తున్నామని పొత్తుల విషయంలో ఎన్నికల సమయంలో చంద్రబాబు వెన్నుపోటుకి బలయ్యామని పార్టీ రావు సుబ్రహ్మణ్యం అన్నారు చిలకలూరుపేట కార్యాలయంలో తేదీ నెల ఉదయం గంటల సమయంలో నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో రావు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో కలిసి పోటీ చేద్దామంటూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు విని మోసపోయామన్నారు అండగా ఉన్నామని ఆ పార్టీ కష్టకాలంలో కలిసి పోరాడితే ఇప్పుడు కలుపుకొని వెళ్లాల్సిన అవసరం మర్చిపోయి చంద్రబాబు మొహన్ సాటేశారని రావసుబ్రహ్మణ్యం తెలిపారు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం చిలకలూరు పేటలో ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి రాకతోటి చెప్పులూరుపేట ప్రాంతంలో ఒక మంచి ఆశావ ఆశావహ వాతావరణం ఏర్పడింది మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ మూడు పార్టీలు బీజేపీ తెలుగుదేశం జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ఉమ్మడి మేనిఫెస్టోని ఈరోజు చిరుపులూరుపేట సభలను విడుదల చేయబోతూ ఉన్నారు మంచి వాళ్ళ కూటమి వాళ్ళు ఇష్టం వాళ్ళు ఎటువంటి మేనిఫెస్టోని విడుదల చేయవచ్చు కాకపోతే నవతరం పార్టీ నుండి మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందుగా ఢిల్లీలో ధర్మ పోరాటం తీసి చేశారు ప్రత్యేక హోదా కోసం మరి రెండు వేల పద్నాలుగులో తిరుపతిలో ఇదే టీము పవన్ కళ్యాణ్ మోడీ చంద్రబాబు నాయుడు గారు ఇదే టీము మీరు ప్రత్యేక హోదా పదేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తామని అధికారంలోకి వస్తే మరి మీ మీ సమక్షంలోనే మోడీ గారు మాట్లాడటం జరిగింది మరి మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మీరు అందరు కూడా ఒకే వేదిక మీదకి వస్తా ఉన్నారు నవతరం పార్టీ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రత్యేక హోదా కోసం ఇదే సభావేదిక మీద నరేంద్ర మోడీ గారితో ప్రత్యేక హోదా ఇస్తున్నామని చెప్పి సంతకం చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏ హామీ లేకుండా రాష్ట్రానికి అవసరమైనటువంటి ప్రత్యేక హోదా కానీ విభజన హామీలు కానీ పోలవరం ప్రాజెక్టు కానీ ఇతరత్ర అంశాల గురించి స్పష్టమైనటువంటి అంగీకారం లేకుండా స్పష్టమైనటువంటి అవగాహనకు రాకుండా పెండింగ్లో ఉండగానే మీరు పొత్తు పెట్టుకున్నారు మరి రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా మీ ప్రయోజనాలను మీరు ఎక్కువగా ఆలోచన చేశారు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఇందులో మాట్లాడేది ఏం లేదు ఆయన పెద్దగా ఈ అంశాల మీద ఫస్ట్ నుంచి ఆయన బీజేపీతో పొత్తులో ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారిని తప్పుపట్టం ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్లో పాతిపోయిన లడ్డూలు అన్నారు తర్వాత బీజేపీకి పొత్తుకెళ్లారు ఆయన చేతువేర సిద్ధాంతాల నుంచి హిందుత్వ సిద్ధాంతాలకు మారిపోయే పవన్ కళ్యాణ్ గారు ఆయన గురించి ఏమీ మాట్లాడదలుచుకోవడం లేదు అయితే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మీరు మాజీ ముఖ్యమంత్రి పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు మీరు ఏ హామీ తీసుకున్నారు నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి చెరుకులూరుపేట నుండి చెరుకులూరుపేట వాసిగా ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా ఆంధ్ర రాష్ట్రంలో మరి మీరేదో న్యాయం చేస్తారని చెప్పి మీతో కలిసి నవతరం పార్టీ కూడా ఆరు సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా కోసం ఉద్యమించింది మీరు ప్రత్యేక హోదా సాధన చేసి గా మీరు మీ ఆధ్వర్యంలో మీరు ధర్మ దీక్ష చేశారు కాబట్టి మేము ఈ వేదిక నుండి చిక్లూరుపేట నవతన పార్టీ కార్యాలయం నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ప్రత్యేక హోదా గురించి ఖచ్చితంగా ఈ సభలో నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా సంతకం చేయించాలని చెప్పి ఈ ఈ వేదిక మీద మీరు ఆయన దగ్గర నుంచి ప్రకటన ఇప్పించాలని చెప్పి కూడా నవతరం పార్టీ నుంచి డిమాండ్ చేస్తాను అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు గతంలో నవతరం పార్టీ తోటి పొత్తు పెట్టుకుందామని చెప్పి మనం అందరం కలిసి ఎన్నికలకు వెళ్దామని చెప్పి చెప్పారు మీరు నవతరం పార్టీని వెన్నుపోటు పొడిచారు మీరు మమ్మల్ని చాలా అన్యాయం చేశారు చంద్రబాబు నాయుడు గారు ఏదైనా రాష్ట్రానికి మంచి జరిగేది ప్రత్యేక హోదా వసతి అని చెప్పి అంటే నవతరం పార్టీ నుండి మేము కూడా సంపూర్ణంగా సంతోషపడతాం మరి మీరు ప్రకటన ఇప్పించగలిగితే మరి మిమ్మల్ని చాలా అభినందిస్తాం కాబట్టి ఈ సందర్భంగా మీరు స్పష్టమైనటువంటి ప్రకటన చేయించలేకపోతే ఆంధ్ర రాష్ట్ర